మిరపకాయ బజ్జీ కథ. రచన NDSV Nageswararao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నాకు చిన్నప్పటి నుంచి మిరపకాయ బజ్జీ అంటే ఎంతో ఇష్టం ఉన్నా ఏదో తెలియని భయం కూడా ఉంది. నా భయం గురించి చెప్పే ముందు అసలు మిరపకాయ బజ్జీ గొప్పతనం గురించి చెప్పాలి. ఏం మాకు మాత్రం తెలీదా, నువ్వు చెప్పాలా అని అనకండి. దాని గురించి మాట్లాడుతుంటేనే నాలిక ఆశగా నాలుగు వంకర్లు తిరుగుతుంది. కడుపులో జీర్ణరసం కింద మీద పరుగులు పెడుతుంది. మూకుడులో నూనె మరుగుతూ దాంట్లో బజ్జీ తేలుతూ ఉంటే చూడ్డానికి 1000 కళ్ళు చాలవు. అలాగే అది నోట్లోకి వచ్చాక కళ్ళలోంచి నీళ్లు బయటికి రావడము మానవు. బజ్జీల్లో ఎన్నో రకాలు. మామూలు మిరపకాయలతో చేసేది ఒకటైతే, పెద్దగా ఉండే స్పెషల్ మిరపకాయలతో చేసేది మరో రకం. అలాగే బజ్జీ బయటకు తీశాక దాన్ని చక్కగా మధ్యలో కోసి అన్ని రకాల దినుసులు చేర్చి ఉల్లిపాయ ముక్కలు నిమ్మరసం జోడించి చేతికి ఇస్తే నా సామిరంగా స్వర్గం జానెడు దూరంలో కనబడుతుంది. అలాగే ఈ బజ్జీలు మిగిలిపోతే సగానికి ముక్కలు కోసి మరోసారి వేచి కట్ బజ్జీ అని అమ్ముతారు. ఇంటికి చుట్టాలొచ్చినా స్నేహితులొచ్చినా ఎవరికైనా చటుక్కున నచ్చే వంటకం ఈ బజ్జీ. పెళ్ళిలో ఇది లేకపోతే పెళ్ళి ఆగిపోయే పరిస్థితి. అలాగే దాని వాసన గట్టిగా తగిలితే పాడి మీద ఉన్న శవం కూడా లేచి నిలబడుతుంది అని మరో ప్రశస్తి. చిన్న పిల్లలైనా నడివయసు వారైనా ముసలివారైనా ఎవరినైనా తన దగ్గరికి లాక్కుంటుంది ఈ మిరపకాయ బజ్జీ. అయితే సమస్యల్లా దీన్ని చేసే విధానం గురించే. నా భయం కూడా దాని గురించే. ఎందుకంటే నేను 10వ తరగతి పాస్ అయ్యాక మొట్టమొదటిసారి విశాఖపట్నం వెళ్ళాను. అక్కడ మా చుట్టాల ఇంటి నుంచి రోడ్డు మీదకు వచ్చి నిలబడితే ఒక మిర్చి బజ్జీ బండి కనిపించింది. జేబులో డబ్బులు లేవు కాబట్టి దూరం నుంచే చూస్తూ ఉన్నాను. నేను చూస్తూ ఉండగానే ఒక పెద్ద డబ్బా తీసుకుని దాంట్లోకి ఒక సంచిలో ఉన్న పిండి అంతా దులిపాడు. అది తెల్ల తెల్లగా గోధుమ రంగులో రకరకాలుగా కనిపిస్తోంది. దాంట్లో కొంచెం నీళ్లు కలిపి బాగా దగ్గరగా చేస్తున్నాడు. ఈ లోపల ఏమైందో తెలియదు, హఠాత్తుగా అది పసుపు రంగులోకి మారడం గమనించాను. అప్పుడు అర్థమైంది, చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకొని ఏదో పొడి కలిపాడని. దాంతో కొంచెంసేపటికి అది చక్కని శనగపిండిలాగా మారిపోయింది.
ఇది మోసమా లేక ఆ బజ్జీకి చేర్చిన విశేషమా అంటే నేనేం చెప్పలేను. కానీ ఆ రోజు నుంచి బజ్జీ తిన్న ప్రతిసారి అది శనగపిండేనా కాదా అన్న అనుమానం నన్ను వెంటాడుతూనే ఉంటుంది. అలా అని ఏ రోజు బజ్జీ తినడం మానేయలేదు. మిరపకాయ బజ్జీ గొప్పతనమే అది. ఇలా అప్రతిహతంగా బజ్జీలు తింటూ బ్యాచిలర్ లైఫ్ నడుపుకుంటూ ఉన్న నాకు మా తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూడడం మొదలెట్టారు. ఎన్ని సంబంధాలు చూసినా ఏదో ఒక అభ్యంతరం వస్తూనే ఉంది. చివరికి ఓసారి పెళ్లి చూపులకు వెళ్తే మిరపకాయ బజ్జీలు పెట్టారు. ఎవరు చేశారా అని కనుక్కుంటే పెళ్లి కూతురు చేసిందన్నారు. అంతే, సంబంధం ఫిక్స్ అయిపోయింది. నా పెళ్ళి అయిపోయింది. ఆ తర్వాత తెలిసింది సంబంధాలన్నీ నేను తిరగొడుతున్నానని మా పెళ్ళిళ్ళ పేరయ్య గారికి కోపం వచ్చి నా వీక్నెస్ మీద దెబ్బ కొట్టి ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయించారు అని. విషయం ఏంటంటే నా భార్యకి మిరపకాయ బజ్జీలంటే ఇష్టం లేదట. అంతేకాదు, అవి చేయడం అసలు రాదుట. అన్నేళ్ల నా జీవితంలో మిరపకాయ బజ్జీలు నచ్చని వాళ్ళని మొదటిసారి చూశాను. నా పరిస్థితి మిరపకాయ నోట్లోకి వెళ్ళాక మంచినీళ్లు దొరకనట్లు అయిపోయింది. ఏం చేస్తాం, ఆమెకు తెలియకుండా అక్కడక్కడా చాటుమాటుగా మిరపకాయ బజ్జీలు తింటూ కాలక్షేపం చేస్తున్నాను. ఈ మధ్య కరోనా వచ్చాక వయస్సు మీద పడ్డాక బయట తినాలంటే మరీ భయమేస్తోంది. అలాగని బజ్జీలు వదిలేయలేం. అందుకే మా కవి మిత్రుణ్ణి బజ్జీ మీద ఒక పద్యం రాయవయ్యా అని అడిగా. ఆయన ఇలా రాసిచ్చాడు. పచ్చి మిరపకాయలతో మచ్చలు లేనట్టి శనగ మరిపిన తోడన్ నచ్చెరువును కలిగించును పచ్చగా నూనెన వెడలును బజ్జీలహో. ప్రస్తుతం ఈ పద్య పారాయణతోనే నా కడుపు నిండుతోంది. మంత్రాలకు చింతకాయలు రాలుతాయంటారు. ఏదైనా తీవ్రంగా పఠిస్తే వాటికి శక్తులు వస్తాయంటారు. ఏమో, ఈ పద్య పఠనం ప్రభావంతో మా ఆవిడలో మార్పు వచ్చి తనే బజ్జీలు వేయడం ప్రారంభిస్తుందేమో. ఆశకి అంతులేదు కదా, ఆశపడ్డంలో తప్పులేదు. అందులోనూ బజ్జీల విషయంలో అస్సలు తప్పులేదు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.